హలో.
హలో.
ఆ భాగ్య,
ఆ నిన్న పంచాయతీ ఏమైందో?
ఏం కావాలి, ఏమైంది? మీరు అటే పోయింది, అది ఇదే అదే ఇంకేంది మరి? ఈడ మీ వాడేం అప్పు ఉన్నది అది అని అంటాను.
ఆ.
చేద్దాం, సెట్ చేద్దాం, అప్పును మీకు కాకుండా చేస్తా అది అని అంటాడు కదా, ఇంకేంది?
అదే మరి అయి- నేను ఉండలే అక్కడ, నా నా విషయం వస్తలేదు కదా అని నేను వచ్చేసిన ఇగ అట్లా.
ఏ నీ విషయం అది అని ఏదన్నా అందరిదే కాదు ఇక మీద అన్నట్టేనా ఇంకేంది?
ఇక నేను మాట్లాడితే ఏం లేదు కదా, వాళ్ళే ఊరుతాను కదా అనేసి.
అవునవునవును.
ఉమ్.
సరే, ఒకసారి మళ్ళీ అడిగి ఆ, ఉంటే అంత ఇక్కడ పాలు చేసుకొని అక్కడ దాంట్లో మీరు ఐదు ఎకరాలు ఉంటే దాంట్లో ఇది చేసుకుంటే అయిపోతుంది అని ఉంటే.
ఏ వాళ్ళ ఇష్టం, ఒప్పుకుంటే ఒప్పుకున్నా ఏం పోతుంది కానీ.
అయిపోయింది. అదే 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 అదే.
ఏం లేదు కానీ చైన్లు అక్కడ ట్రాక్టర్ పెట్టినాం, అందరి పొత్తుల చైన్ అయితే బిడి పోవద్దు కదా.
ఇక పోవద్దు ఈ సంవత్సరం ఎట్లన్నా ఏదో విధంగా చేద్దాం. అటు అట్లా పోతే ఎందుకు, అటు వేస్ట్ అవుతుంది, మీకే లాస్ అవుతారు కదా ఏదన్నా.
అసలు లాస్ట్ అది ఇంట్లో తిందామంటే మాకు ఇప్పుడు గ్యాస్ ఒడిసింది, నింపిద్దామంటే పైసలు లేవు.
ఆ అవుతుంది మరి ఇక మనకి పైసలు లేకపోతే అది ఇంకా నువ్వు అటో ఇటో ఏదో ఒకటి ఆ మిషన్ అదో ఇదో ఇట్లా చేస్తాను కాబట్టి సెట్ అవుతుంది, కానీ వేరే వేరే వాళ్ళు అయితే ఇంక ఇది కాకపో.
అదే కదా ఇప్పుడు బాధ ఉంది, అయితే నేను ముందుకు వచ్చిన ఇక అట్లా.
ఆ, సరే సరే, కానీ ఏముంది కానీ ఆ, మళ్ళీ ఒకసారి.
మళ్ళా సాయంత్రం పంచాయతా.
ఏ సాయంత్రం ఏం లేదు, అదే ఇంకేంది ఆ మీరు వంచుకుంటా అంటే ఒక రోజు అంత కొలిపించి ఇక్కడ ఇది వంచిచ్చి అక్కడ దాంతో అప్ప- పాలు ఏంటిది ఏం కథ అని ఎన్- ఎంత అప్పు ఉన్నదో మరి అప్పు అప్పుడే చెప్తే అయిపోనేమో కానీ వీళ్ళేమో అప్పుడు చెప్పలేదు అది అని వీళ్ళు అంటాను. ఇక అల్లదల్ల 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 పోతే వాళ్ళు కూడా ఏమనర్లే ఇక.
ఆ రోజు నాగేష్ లేకుండే.
ఆ చేనుల తప్ప ఆ చేనులది ఇంట్లోకెళ్ళి ఎవరు కట్టరు కానీ ఆ చేనులది తీసి ఏదన్నా చేస్తే.
ఏమన్నది కానీ. ఉమ్, చైన్లో చేసుడు ఎవరు కట్టరు.
ఆ, ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు కట్టరు వీళ్ళు కట్టరు. ఆ చేనులో చేనులో ఏదన్నా తీసి అంత ఏదో కొంచెం తీసి అది ఇది చేస్తే అంటే అప్పు ముడుతుంది, ఇటు ఇది అవుతుంది, వాళ్ళకి అలాగ అవుతుంది, మీది మీకు అవుతుంది, అందరి వాళ్ళ వాళ్ళకి అవుతుంది ఇక.
ఉమ్. ఆ, ఇప్పుడు మళ్ళా నేను పిలవాలి ఆరుగురిని.
ఏ అవసరం లేదు, ఏది అవసరం లేదు. నేను వెంకరమామతోని నాగేష్ని అడగమంట కానీ ఏమైంది ఏ రోజు పోతారు ఏంటిదంటే ఆ ఒకరోజు పోయే రోజు అంటే ఇది చేస్తే అయిపోతుంది.
ఆ, సరే.
అదే అదే. ఆ, ఓకే ఓకే.